టీడీపీతో బీజేపీ ఎందుకు జట్టు కట్టింది? నిన్నటిదాకా సైకిల్ పార్టీ పేరు ఎత్తితేనే కస్సుమన్న కమల దళాధిపతులు ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ఎందుకు మెత్తబడ్డారు? వద్దు వద్దంటూనే ఎందుకు లంకె కుదుర్చుకున్నారు? టీడీపీతో పొత్తు వెనక బీజేపీకున్న ఈక్వేషన్స్ ఏంటి? ఢిల్లీ పెద్దలు వేస్తున్నటువంటి లెక్కలేంటి? Let's watch.
TDP BJP Janasena పొత్తు ఫైనల్ అయింది. మొత్తం 175 అసెంబ్లీ, 25 లోక్సభ స్థానాలకు గాను ఎవరు ఎన్ని సీట్లలో పోటీ చేయాలో అవగాహన కుదిరింది. ఇప్పటి వరకు ఉన్న లెక్కల ప్రకారం అయితే టీడీపీ 145 అసెంబ్లీ సీట్లలో పోటీ చేస్తుంది. జనసేన 24, బీజేపీ 6 అసెంబ్లీ స్థానాల్లో అభ్యర్థులను పెట్టబోతున్నాయి. ఇక లోక్సభ విషయానికొచ్చేసరికి 17 చోట్ల టీడీపీ, 6 స్థానాల్లో బీజేపీ, 2 సీట్లలో జనసేన పోటీ చేసేలా సీట్ షేరింగ్ జరిగినట్టు తెలుస్తోంది. ఈ క్రమంలో ఏదన్నా అటు ఇటు అయితే జనసేన బీజేపీ మధ్య 1-2 సీట్లకు సంబంధించిన సర్దుబాటు ఉండొచ్చని అంటున్నారు. రాష్ట్ర ప్రయోజనాలు, ప్రస్తుత పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకుని పొత్తులు కుదుర్చుకున్నామని చెప్తున్నాయి టీడీపీ, జనసేన. కానీ బీజేపీ ఏ ఉద్దేశంతో, ఏం ఆశించి టీడీపీతో పొత్తు పెట్టుకుంది అనేది ఇప్పుడు ఆసక్తిగా మారింది. ఇటీవల కాలం వరకు చూస్తే కమలం పార్టీ అధినాయకత్వం టీడీపీ మీద గుర్రుగానే ఉండేది. టీడీపీ మీద కంటే వైసీపీ మీద, సీఎం జగన్ మీదే ఎక్కువగా ప్రేమ చూపించింది అన్నది విస్తృత అభిప్రాయం. వివిధ సందర్భాల్లో బీజేపీ అధినాయకత్వం అధికారంలో ఉన్న వైసీపీ మీద కన్నా ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం మీదే విసుర్లు, విమర్శలు చేసేది.
డెల్టా శ్రీహరి పంచతులసి కరోనా తర్వాత వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ని ధీటుగా ఎదుర్కొని శరీర ఆరోగ్య అభివృద్ధికి సహాయపడుతుంది.
దీంతో రెండు పార్టీల మధ్య పొత్తు కుదిరేదాకా అందరికీ అనుమానంగా ఉండేది. అయితే ఇప్పుడు బీజేపీ జాతీయ స్థాయిలో తీసుకున్న నిర్ణయమే తెలుగుదేశం పార్టీని దరి చేర్చుకుందన్న భావన వ్యక్తమవుతోంది. వచ్చే ఎన్నికల్లో సొంతంగా 370 ఎంపీ సీట్లు గెలవాలన్నది బీజేపీ టార్గెట్. ఆర్టికల్ 370ని రద్దు చేసిన క్రమంలో 370 స్థానాలను గెలవడం అనేది ఓ టార్గెట్ గా కాకుండా సెంటిమెంట్ గా భావిస్తోంది కాషాయ దళం. ఈ క్రమంలో ప్రతి రాష్ట్రం నుంచి మిత్రపక్షాల బలంతో నిమిత్తం లేకుండా తమ సొంత బ్రాండ్ కమలం గుర్తు మీద గెలిచిన ఎంపీలు ఖచ్చితంగా ఉండాలని భావిస్తోందట కమలం అధినాయకత్వం. దానికి అనుగుణంగానే చాలా రాష్ట్రాల్లో పాత మిత్రులను అక్కున చేర్చుకుంటోంది. ఇప్పుడు ఏపీలో టీడీపీని దగ్గరకు తీయడానికి కూడా అదే కారణంగా కనిపిస్తోందంటున్నారు పరిశీలకులు. బీజేపీకున్న సెంటిమెంట్ ప్రకారం 370 స్థానాలను సొంతంగా దక్కించుకునే దిశగా అడుగులు వేయాలంటే టీడీపీ లాంటి పార్టీలతో పొత్తులు కంపల్సరీ అని హైకమాండ్ లెక్కలు వేసినట్టు సమాచారం. వాస్తవానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏపీలో ఎవరు గెలిచినా 25 మంది ఎంపీలు బీజేపీకి అనుకూలంగానే ఉంటారు. కేంద్రంలో బీజేపీకి మరోసారి అధికారం అంటూ వస్తే ఏపీలోని పార్టీలు వద్దన్నా వెంటపడి మరీ మేమంటే మేమంటూ మద్దతిచ్చేస్తాయి. పోటీలు పడి పరుగులు పెట్టి మరీ కాపు కాస్తాయి. అలాగని ఏపీలో సొంతంగా ఒక్క స్థానాన్ని గెలిచే సత్తా కూడా బీజేపీకి లేదన్నది క్షేత్రస్థాయి పరిస్థితులు చెప్పే వాస్తవం. ఆ పార్టీకి కేవలం 0.5% ఓట్ షేరుంది. అది ఎందుకు ఉపయోగపడదు. అలాగని అధికారంలో ఉన్న వైసీపీతో పొత్తు పెట్టుకునే పరిస్థితి లేదు. పైగా వైసీపీకున్న ఓట్ బ్యాంక్, ఇతరత్రా ఫీచర్స్ అన్నీ సైద్ధాంతికంగా యాంటీ బీజేపీ. అలాంటప్పుడు తెర వెనుక జరిగే రాజకీయాలకు సహకారానికి వైసీపీతో చేతులు కలపొచ్చేమో గానీ పబ్లిక్ గా పొలిటికల్ డయా షేరింగ్ విషయంలో వైసీపీతో వెళ్లడం బీజేపీకి ఎంత మాత్రమూ కుదరని పని. ఈ పరిస్థితుల్లో బీజేపీకి టీడీపీ తప్ప వేరే ఆప్షన్ కనిపించకుండా పోయిందనే ప్రచారం జరుగుతోంది. టీడీపీతో పొత్తులో భాగంగా బీజేపీ 6 పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేస్తూ ఉంటే అందులో ఖచ్చితంగా 2 లేదా 3 గెలుస్తామన్నది బీజేపీ హైకమాండ్ అంచనా. ఇది తమ టార్గెట్ 370కు వేణీళ్లకు చన్నీళ్ల తోడులా ఉంటుందని భావిస్తున్నారట కాషాయ పెద్దలు. కేవలం 370 సెంటిమెంట్ ఈక్వేషన్ వల్లే టీడీపీ బీజేపీల మధ్య పొత్తు కుదిరింది అనేది బీజేపీ వర్గాల్లో వినిపిస్తున్న టాక్. టీడీపీతో పొత్తు పెట్టుకోవడం బీజేపీకి ఎంత మాత్రమూ ఇష్టం లేదు కాబట్టే ఆ పార్టీ వాసనలు ఉన్న నాయకుల్ని పోటీకి దింపకుండా దూరంగా ఉంచుతుందని అంటున్నారు. మరి ఫైనల్ గా అభ్యర్థుల ఎంపిక ఎలా ఉంటుందో చూడాలి.